కేపీహెచ్బి కాలనీలో ఉన్నటువంటి ల్యాండ్లను సుమారుగా డెబ్బై నాలుగు ప్లాట్లను పది గజాలు, ఇరవై గజాలు, ముప్పై గజాలు, యాభై గజాలు, తొంభై గజాలు, తొంభై తొమ్మిది గజాలు, ఈ రకంగా చిన్న చిన్న ప్లాట్లు ఎక్కడైతే కేపీహెచ్బి కాలనీలో గతంలో ప్రజలకు చెందవలసినటువంటి ల్యాండ్లన్నీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తుగా ఇలా ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో పది సంవత్సరాలు మేము పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన ఒక గజం జాగా కూడా మేము ఎన్నడూ కూడా ప్రజల సొత్తును ఎక్కడ కాపాడమే తప్ప అమ్మే ప్రయత్నం చేయలేదు. ప్రజలకు అంకితం చేసే ప్రయత్నం చేశాం. అయినప్పటికీ దుర్మార్గంగా ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి హౌసింగ్ బోర్డు మంత్రిగా పనిచేస్తున్నాడో ఆయన మొత్తానికి హైదరాబాద్ నగరం మీద, ప్రజల మీద ఎక్కడైతే ల్యాండ్స్ ఉన్నాయో అమ్మి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్న మంత్రి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అర్థం గతంలో కూడా ఎప్పుడు కూడా అమ్మే ప్రయత్నం చేయలేనప్ప కాపాడుకునే ప్రయత్నం చేశాం. ఏదైతే జీవో ప్రకారం సిక్స్ ప్రకారం ఏదైతే గవర్నమెంట్ జీవో ఇచ్చిందో జీరో సిక్స్ ప్రకారం పక్కకున్నటువంటి ప్లాట్కే వాళ్ళకే అమ్మాలి, అది కూడా మార్కెట్ వాల్యూకి అమ్మాలన్నటువంటి ఆలోచన జీవో ఉంది. ఆ జీవోను పక్క పెట్టి లక్ష ఇరవై ఐదు నుంచి లక్ష యాభై వేలు అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది అన్యాయం అని చెప్పినందుకు ఈరోజు పోలీసులు నాలుగు గంటల రాత్రి మా ఇంటికి వచ్చి వంద వంద మంది పోలీసులు వచ్చి ఇలా ఇంటి చుట్టుముట్టు గేరేసి మా కార్పొరేటర్లు మా మా కార్యకర్తలను ఎక్కడిదక్కడ నిర్బంధించుతా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టో ఒకసారి గవర్నమెంట్ ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే రెండు వందల ఫీట్ల road master plan Congress government ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో మాస్టర్ ప్లాన్ గోపాల్ నగర్ నుంచి సబ్దర్ నగర్ నుంచి మూసాపేట చౌరస్తా దాకా రెండు వందల ఫీట్ల రోడ్డుని ఆ రోజు రెండు వందల ఫీట్లు రోడ్డు పెడితే ఆ రోజే ఇరవై నాలుగు మంది హౌసింగ్ బోర్డులో కొనుక్కున్నటువంటి వాళ్ళు ఇరవై నాలుగు మంది అన్యాయం అయిపోయారు. వాళ్ళకి వాళ్ళకి న్యాయం చేయకుండా మళ్ళా ఇవాళ ఆ మూల మీద ఉన్నటువంటి కొన్ని ప్లాట్లు యాభై ఒక్క గజాలు, వంద గజాల జాగాల్ని ఇలా మాస్టర్ ప్లాన్ రెండు వందల ఫీట్ల రోడ్లోనే ఇవాళ అమ్మే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్. ఒక దిక్కేమో మేము హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటూ ఇవాళ రోడ్లు అమ్మే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రెండు వందల ఫీట్ల రోడ్లో ఉన్నటువంటి ప్లాట్ను ఇవాళ లక్ష ఇరవై వేలకు తొంభై వేలకు అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి రేపు పొద్దున మున్సిపాలిటీ అధికారుల దగ్గరకు కొనుక్కున్న తర్వాత అక్కడ కొనుక్కున్న తర్వాత పోయి ఇల్లు కట్టుకుని పర్మిషన్ అడిగితే ఎట్టి పరిస్థితిలో దీనికి రోడ్లో ఉంది, నువ్వు ఎట్లా కొనుక్కున్నావు అని చెప్తారు. దీనికి టీడీఆర్ కూడా రాదు.
మున్సిపాలిటీ సంబంధించిన అధికారులు కూడా నిన్న కమిషనర్ గారి దృష్టికి, సీసీబీ గారి దృష్టికి తీసుకెళ్లాను. వారం రోజుల నుంచి ప్రెస్ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అన్ని అధికారులు చెప్పాం, రిక్వెస్ట్ చేశాం, ఎక్కడైతే రోడ్లలో ఉన్నటువంటి ప్లాట్ల మీరు అమ్మకండి అని ఎన్ని ప్రయత్నం చేసినా ఈ దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అమ్మి తీరుతాం, ప్రజలను అనగతొక్కుతాం, ప్రజల మీద నడుస్తామన్నటువంటి దొంగ వైఖరితోని ఇలా చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఫోర్త్ ఫేజ్ నుంచి మూసాపేట చౌరస్తాక వంద ఫీట్ల రోడ్డు మాస్టర్ ప్లాన్ ఉంటే దాన్ని ఎనభై ఫీట్లు చూపెట్టేసి అమ్ముతా ఉన్నారు. ఎనభై ఫీట్లు అంతే ఇరవై ఫీట్లు అది రెండు వందల ఫీట్లు ఎనభై ఫీట్లు పెట్టి దాన్ని అమ్ముతా ఉన్నారు. ఈ రకమైనటువంటి మోసపూరమైనటువంటి దుర్మార్గమైన పోలీసులను వేల మంది పోలీసులను పెట్టి ప్రజల పక్షాన నిలబడేటటువంటి శాసనసభ్యుల్ని, ఎమ్మెల్యేగా మూడుసార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేగా హైదరాబాద్ నగరంలో కూకట్పల్లి పెద్ద అభివృద్ధి జరిగినప్పటికీ ఇవాళ ఉన్నటువంటి ప్లాట్లు ప్రజలకు చెందే ప్లాట్లను అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు. స్కూల్ ల్యాండ్ అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు అన్ని రకాలుగా ఉన్నటువంటి ల్యాండ్లను అమ్మేసి సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ గవర్నమెంట్. నేను మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను మేము కోర్టుకు వెళ్ళారు, అక్కడ ఉన్న అసోసియేషన్ ఫిఫ్టీన్త్ బేస్ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. టెన్ థర్టీకి నేను ఇక్కడ మరి డ్యూటీ తీసుకున్నప్పుడు నన్ను లోపలికి అలో చేయాల్సిన బాధ్యత ఉందా లేదా ఆలోచన చేసుకోవాలి. అంటే లోపలికి అలో చేయొద్దు, నువ్వు ప్రజలకు పక్షాన నిలబడద్దు, నువ్వు ప్రజల పక్షాన నిలబడ్డావంటే నేను తీసుకుపోయి చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ వేస్తాం, మీ కార్యకర్తలను నిర్బంధిస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడ్డ వాళ్ళకి ఇదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.